మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలోని కవ్వా లక్ష్మీపూర్ తాండాకు చెందిన నూనెవత్ శిల్పకు పురటి నొప్పులు రావడంతో నూట ఎనిమిది సిబ్బందికి ఫోన్ చేసి జనారం ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకువచ్చారు సమయానికి ఆసుపత్రిలో సిబ్బంది ఎవరు లేరు నూట ఎనిమిది సిబ్బంది అర్జెంటు అని చెప్పగా సిబ్బంది వచ్చారు కానీ డాక్టర్ మాత్రం రాలేదు అందుబాటులో ఉన్న ఏఎన్ఎం పురుడు పోసారు దూర ప్రాంతం నుండి వచ్చినా కూడా డాక్టర్ అందుబాటులో లేరని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు లక్ష్మీప్ర అన్నం చాలా లోపల ఉంటామండి మేము డెలివరీ అని చెప్పేసి పొద్దున వస్తే మాకు ఇప్పటివరకు ఒక డాక్టర్ ఫెసిలిటీ లేదు ఒక నర్స్ లేదు నైట్ డ్యూటీ వాళ్ళు లేరు ఎవరు లేరు అండి ఏమైనా అంటే మేము చేస్తాం కదా మళ్ళీ డ్యూటీలో ఉన్నామంటున్నారు ఇదివరకు ఇంతకుముందు ఒక రెండు మూడు సార్లు ఇలా జరిగింది మేము లోకల్లో ఉన్న వాళ్ళం ఒకరి మాకు కనీసం సౌకర్యం లేకపోతే ఇక్కడ నుంచి వెళ్ళాలంటే లెక్స్పెక్ట్ లేకుండా మంచిగా ఉంటున్నాండి అంత దూరం వెళ్ళేసరి వద్దరు వ్యక్తికి ఏమైనా జరిగితే ఎవరైనా రెస్పాన్సిబిలిటీ మాకు ఇక్కడ ఎలాంటి స్పెషాలిటీ అది ఇప్పుడే కాదు ఇదివరకు మా జనారం మండలానికి ఈ గవర్నమెంట్ హాస్పిటల్ అనేది ఒక పేరుకి మాత్రమే కానీ ఎవరు వచ్చినా ఒక జరానికి వచ్చినా ఒక బీపీ పేషెంట్ అని ఒక హార్ట్ పేషెంట్ అని ఎవరు వచ్చినా కానీ ఒక రెండు ట్యాబ్లెట్ ఇచ్చి మాత్రమే పంపిస్తున్నారు కానీ కనీస చికిత్స కూడా ఇవ్వట్లేదు ఒకవేళ ప్రగట్స్ వాళ్ళకు ఐరన్ బాటిల్స్ కోసం వస్తుంటే ఇక్కడ పడుకోవడానికి వాళ్ళకి ఐరన్ ఎక్కించడానికి కూడా కనీసంగా ఒక బెడ్స్ కూడా చక్కగా లేవండి ఇక్కడ ఒక రెండు నుంచి మూడు బెడ్స్ ఉన్నాయి ఒక వచ్చి వచ్చి ఒక ప్రెగ్నెంట్ స్టాండర్డ్ వచ్చి ఒక రెండు మూడు గంటలు వేడి చేస్తే కానీ వాళ్ళకి ఐరన్ బ్యాటిల్ ఎక్కి లేదు మీవరకు ఒక చాలా సార్లు వచ్చినాం ఇక్కడ ఇలాంటి పరిస్థితి ఎన్నిసార్లు చెప్పినా కానీ ఏ రియాక్షన్ లేదు ఇక్కడ ఈ విషయాన్ని మాత్రం ప్రభుత్వానికి తీసుకెళ్ళి ఒక మా జనరం మండలానికి ఒక మంచి డాక్టర్ని పెట్టి ఒక మంచి స్పెషాలిటీని కలిగిస్తారని కోరుతున్నాం మనం